హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే రాచపల్లికి వచ్చేసినాము. పెళ్లికి పోయి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నట్టు రాచపల్లి రావడము. మా మమతక్క మూడు రోజుల బట్టి ఇక్కడనే ఉన్నదనమాట. మా వేనన్నయ్యని తిరుపతికి పంపించింది. తిరుపతి ట్రిప్ అయిపోయినాక వచ్చినావా అక్క? తిరుపతికి పంపి అన్నయ్యని వేనన్నయ్యని పంపించినాక ఇటు వచ్చినావా?
అయిపోయినాక వచ్చిన.
అయిపోయినాక వచ్చినావా?
తిరుపతి ట్రిప్ అనేది బావది ఎట్లా జరిగింది? ఒకసారి కాదు, అంటే తిరుపతి ఫస్ట్ పోయిండు, పోయి అక్కడ దర్శనం అవుతలేదు అని చెప్పి మళ్ళా ఒకరోజు మొత్తం ప్రయాణం చేసుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చిండు.
ఎందుకట్లా?
దర్శనాలు లేవన్న వాళ్ళే, దర్శనాలు లేవు, రూములు లేవు అన్న వాళ్ళే సపరేట్ ఇంటికి వచ్చిండు. అక్కడెక్కడ ఉండొచ్చు కదా, అక్కడ ఉండగా సపరేట్ మళ్ళీ ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మళ్ళీ రెండు రోజులు ప్రయాణం మళ్ళీ వేయండు.
ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ కూడా వచ్చింది. అత్తమ్మ నువ్వు నువ్వెప్పుడు వచ్చినావు అత్తమ్మ?
నేను మొన్ననే వచ్చిన, మొన్న నైట్.
మొన్ననే, మొన్న నైట్. అంటే అత్తమ్మని చూడ్డానికి వచ్చింది అనమాట చిన్నత్తమ్మ.
చూడ్డానికి అని వచ్చిన వాళ్ళే, అమ్మ చూడడానికి అని వచ్చిన వాళ్ళే ఏం చేసింది, పత్తి పత్తి కాడి తీసుకుపోయింది అమ్మ. అమ్మ మెల్ల రావే రావే అని పత్తి చూద్దా అని చెప్పి పత్తి కాడి తీసుకుపోయింది.
సరదాగా సరదాగా
సరదాగా తీసుకుపోయింది. తీసుకుపోయినాక పిన్ని ఇంటికి రావాలి కదా, ఇక తోడెవ్వలేరు, రెండు కిలోమీటర్లు నడవాలి, తోడెవ్వలేరు, భయపడ్డది. అబ్బో ఇక ఇంటికి నేను మౌనం పిలుస్తూనే పోతా అనుకున్నది. వాళ్ళేమో పొద్దున పోయి రాత్రి వస్తారు.
అత్తమ్మ వాళ్ళు.
ఇక అందరితో ఉంటే ఏరకుంటే కదా అని పత్తి ఏరుకుంటా ఆడ కూర్చుండి ఇటు చూసుకుంటా ఆడ చూసుకుంటూ ఉన్నదట నిన్న.
అత్తమ్మకు అంటే తెలుసు ఈ చేను పనులు ఇవన్నీ తెలుసు. కాకపోతే బాబాయ్ వాళ్ళు ఆ బాబాయ్ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు పనిచేస్తా అంటే అత్తమ్మ మాత్రం వంట బాధ్యత తీసుకొని టిఫిన్ బాక్సులు మోసుకొని వెళ్ళేదట అప్పుడు అప్పట్లో కదా.
ఎప్పుడు ఏది కాకపోతే
నిన్న ఎట్లా అనిపించింది మరి మీరిద్దరు సిటీలో మంచి ఫ్యాన్ గాలికి ఉండేటోళ్ళు ఎండలకు పోతే ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది.
మంచిగా తిక్కరబట్టి
తిక్కరగా తిరిగిందట
మంచిగా తిక్కరావాలి తిరిగిందట, మంచిగా నయమే.
ఇంకోసారి ఇంకోసారి ఎండల పడి పోవద్దు అని అనిపించింది.
అనిపించింది
వాళ్ళతో ఏదో పత్తి చూస్తా అని అనద్దు, పత్తి చూ
అలాంటి అలాంటి ప్రయోగాలు చేయొద్దు ఇంకోసారి అని అనిపించింది.
అనిపించింది. అవును అత్తమ్మ, మీరు మామయ్యలు వదిలిపెట్టి అసలు ఎప్పుడు రారు కదా, ఇప్పుడు రెండు రోజుల బట్టి ఎట్లుంటారు?
మామయ్య వదిలిపెట్టి రాను కానీ ఇక అత్తమ్మని చూస్తాను వచ్చిన కదా.
అత్తమ్మ చూస్తాను వచ్చిర్రు అదన్నమాట. ఇక్కడ వచ్చేసి పళ్ళు నొప్పి ఉన్నది అక్క, అందుకే కొంచెం తక్కువ మాట్లాడుతుంది, లేకపోతే మాట్లాడు కావచ్చు. అక్క పళ్ళుని ఏం చేసినావు అక్క? ఒక గత ఆరు నెలల నుంచి పళ్ళు నొప్పితో బాధపడతా అంటే మొన్ననే పళ్ళు పీకించడం జరిగింది అంతేనా అక్క?
అవును.
అందుకని కొంచెం ఏమంటారు లడ్డు కనబడతా ఉన్నది అక్క, ఎందుకంటే చెంప అంత ఇట్లా ఉబ్బింది, ఎక్కువ మాట్లాడలేకపోతుంది.
అవును.
కాకపోతే స్కిట్ మాత్రం రెడీ అయింది. మా ఆరోగ్యాలు ఎట్లున్నా సరే మేము విలేజ్ ఎంకేటీవీ కోసం స్కిట్లు అనేవి చేస్తూనే ఉంటాము.
అవును.
మా ఆయనకు కూడా అంతే, హెల్త్ కండిషన్ ఒక్కోసారి బాగుండదు, కాకపోతే ఇంకా అది నడిపిస్తూనే ఉండాలన్నమాట. దేనివల్ల ఆరోగ్యం ప్రాబ్లం వల్ల కానీ దేనివల్ల కానీ ఆగిపోతే ఇంకా మళ్ళీ రీచ్ కాదనమాట, మళ్ళీ మేము పెట్టినా కూడా రీచ్ కాదు. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే మా ఆయనకు కూడా కొంచెం పెళ్ళిళ్ళ బాగా కూల్ డ్రింక్స్ అవన్నీ తాగి జలుబు దగ్గు కొంచెం తలకాయ నొప్పి డ్రైవింగ్ చేసి చేసి ఇబ్బంది కూడా పడ్డాడు. అయితే ఇప్పుడు బావ మరి ఏం స్కిట్ చేయబోతున్నాం ఇప్పుడు మనం?
స్కిట్ అనేది ఏం స్కిట్ అంటే అదే పెళ్లి చూపు, పెళ్లి కార్డు ఇచ్చే స్కిట్ అనేది ఒకటి ఉన్నది. ఆ స్కిట్టే కంటిన్యూ. ఇదివరకు రాజిరెడ్డి బాబు మంజులక్కతో చేసినాం, అది అంటే కొంచెం చేసినాం. ఇక్కడ అది కొంచెం ఇక కంప్లీట్ చేయాలనుకుంటున్నాను అనమాట.
పెళ్లి కార్డు చెల్లెకి ఇవ్వడానికి వస్తాం. దాని విషయంలో ఇట్లా నడుస్తుంటది స్టోరీ.
అదన్నమాట. ఇక్కడ వచ్చేసి మమతక్క వచ్చింది, మా చిన్నత్తమ్మ కూడా వచ్చింది. మా అత్తమ్మ మాత్రం పత్తి చేనులో ఉన్నది అనమాట. ఇంకో ఆ అత్తమ్మ వాళ్ళ కోసం అంటే ఇంకా మమతక్క కూడా వచ్చింది.
నిన్న నిన్న వీళ్ళిద్దరు నిన్న వీళ్ళిద్దరు చేను పోయి అలసిపోయారు కదా, అందుకనే తెల్లగాలు తెచ్చి వీళ్ళ ముందర పెట్టిళ్ళు ఆ నొప్పులన్నీ పోవడానికి.
మమతక్కకి
చికెన్ కూడా చికెన్ కూడా
ఆ చికెన్ తిను, తెల్లగాలు తాగు.
మమతక్కకి కళ్ళంటే
ఇవాళ కూడా పోవాల్సి ఉండు మేము. కాకపోతే ఏంటంటే మంది ఎక్కువ వస్తారట, ట్వెల్వ్ మెంబర్స్ వస్తారట ఇవాళ.
డబ్బులు వీళ్ళు ఏరుకుంటే ఎరకకపోతే కదా ఆయన వాళ్ళు కూడా అక్కడనే వాళ్ళు కూడా వెనకకే పోతారు అని చెప్పి,
వాళ్ళు కూడా వెనకనే ఆగుతారు. అమ్మ ఆగండి మీరిద్దరు ఇక్కడ అని అన్నారు. అంటే మేమిద్దరం ఇక్కడ ఆగినాం.
లేకుంటే మీరు ఏరేరుడికి వాళ్ళు కూడా అక్కడనే మీదనే ఉంటారు ఇక, వాళ్ళు వాళ్ళ ముందరికి పోరు టకటక పని చేసుకుంటారు.
మమతక్కకి కళ్ళు ఇష్టం అని చెప్పేసి మా మామయ్య ఎప్పటికీ తెస్తా ఉంటాడు. బాగున్నది, కాకపోతే ఇంకొంచెం తాగుదామంటే కూడా లేదనమాట, ఒడిసిపోయింది.
ఇద్దరే కూర్చున్నారు, ఇద్దరు కూర్చుంటే గీడికి పోయింది.
మా లేదు లేదు, అందరూ మా అత్తమ్మ మామయ్య కూడా టేస్ట్ చేసే ఉంటారు అదన్నమాట.
చేయలే.
చేయలేదా అమ్మ?
అంటే ఇట్లా మూత తీసుట్లా నా కంట్లో మొత్తం పడ్డది, ఇది
అగో అంటే అది చూసావా,
అయ్యో రామా,
పేలినట్టు.
అంటే మూతే తీసుకున్నారు, కొంచెం కింద పడగొట్టిల్లు, కొంచెం తాగిళ్ళు, ఇద్దరు కలిసి తాగిళ్ళు. పొల అంటే పొల
మామయ్య మంగళవారమే కాదురా తాగడు.
అయ్యో అవును, ఈ వారాలు ఒకటి ఉండాలి.
తాగాడు మామయ్య.
అదన్నమాట.
అదే మనం కూడా టేస్ట్ చేద్దాము.
సరదా సరదాగా టేస్ట్ చేసిట్లనే అయిపోయింది మొత్తం
ఇది టేస్ట్ చేయడానికే ఉన్నది ఇక, తాగడానికి లేదు.
బజ్జీ కూడా ఉంది నీకు తినడానికి.
నిన్నటి దాకా.
ఇగో
దీనిలో బడ్జెట్ ఉంది, బజ్జీలు ఒడిచినాయట, ఇది వచ్చింది, కానీ బొత్తలేం కనబడతలేవు. సీరియల్తో కవర్ చేసి బొత్తల్ని.
అవును.
ఇక తాగి చూద్దాం. కళ్ళు అయితే బాగున్నది.
మంచిగా ఉంది కదా, నాకు కూడా మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఎందుకు వచ్చిందానా? అన్నమే కదా డైరెక్ట్, అన్నమే కదా చికెన్తో.
ఎన్ని బజ్జీలు తినొచ్చినాం ఇప్పుడే.
వీళ్ళు చూడండి ఎట్లా ఆగమాగం చేస్తారో. మొత్తం వంట రూమ్లో పత్తి నింపింది అత్తమ్మ. వీళ్ళు పత్తి మీద ఉండి ఆడతారు, ముక్కులకు పోతుంది పత్తి. వీళ్ళు చెప్తే వింటలేరు. అత్తమ్మ అందరి కోసం అని చెప్పేసి చికెన్ వండింది. మేము అత్తమ్మని మామయ్యని కలవడానికి అని చెప్పేసి చేను దగ్గరికి వెళ్తా ఉన్నాము. మధ్యలో రేగు చెట్టు ఎదురైంది. మా ఆయన చూడండి, అసలు తింటే పడనే పడదు, కానీ ఏదో తినాలని ఆశ. ఇంక ఇప్పుడు సంక్రాంతి వచ్చేలోపు మంచిగా పండు వాడతాయి బాబా. ఇప్పుడు కాయలు ఉన్నాయి.
ఎట్లా ఎప్పటికీ ఏదో ఒక పండ్లు ఇట్లా తినాలి, న్యాచురాలిటీ వచ్చే పండ్లు అన్నీ తినాలి, తింటేనే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఇది చిన్న రేగు పండ్లు కదా, పురుగా?
కానీ దీనిలో పురుగులు ఉన్నాయి.
అయ్యో పురుగు. పద, ఇప్పుడు రెండు కిలోమీటర్ల వరకు నడవాలి మేము.
కిలోమీటరే.
అత్తమ్మ కిలోమీటరా? ఓహో, కిలోమీటర్ వరకు నడవాలన్నట. అత్తమ్మ వాళ్ళు ఆ చేను దగ్గర ఉన్నారు.
ఇక్కడ చూడండి ఎడ్ల బండ్లు ఇక్కడ పార్క్ చేసిండ్రు. ఎవరు ఎడ్ల బండ్ల వాళ్ళు చేను పత్తి ఉన్నది, పత్తి ఎడతా ఉన్నారు అందరూ. ఇక ఇట్లా ఎడ్ల బండ్లు పార్కింగ్.
వన్ కిలోమీటర్ నుండి తెచ్చి ఇక్కడ పార్కింగ్ అన్నట్టు వన్ కిలోమీటర్ నుండి మోసుకొచ్చి బండ్లు వేసుకొని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి. ఇటు ఉంటుంది అన్నట్టు.
బండి మీద కూడా తీసుకుపోతా ఉన్నారు. ఎక్కువైంది కదా.
ఎక్కువైంది కాదు, వాళ్ళు బండి మీదనే మోస్తారు. బండి మీద తీసుకోవేటోళ్ళు బండి మీద, ఎడ్ల బండి మీద తీసుకోవేటోళ్ళు ఎడ్ల బండి మీద, ఇక ఎట్లా ఉన్న వాళ్ళు అట్లా.
హాయ్ అత్తమ్మా, ఎన్ని ఈరోజు ఎంతమంది వచ్చారు పత్తి ఏరడానికి?
ఈరోజు పన్నెండు మంది వచ్చింది బిడ్డ. పన్నెండు మంది ఇదివరకు నాలుగు సంచులు మోసిండు మామయ్య గులుగుతాండు, వీళ్ళు ఏరతలేరని వీళ్ళు దోదా వేరమంటాను నేను.
అయ్యో మనోరేలా అత్తమ్మ?
ఆ మన ఊరోళ్ళు కాదు బిడ్డ, జమ్ముటోళ్ళ కానీ మంచిగానే ఏరుతాను, కానీ వాళ్ళు ఎట్లా ఎట్లా మిస్ అవుతుందో తెలియదు.
అయ్యో ఆహా. ఇంకా మా అత్తమ్మ పత్తి ఏరుట్లా ఫుల్ బిజీ ఉన్నది. ఇప్పటికీ వారం పదిహేను రోజులు అవుతుంది కదా అత్తమ్మ ఎరబట్టి, నెల అవుతుంది.
నెల
ఏరేటోళ్ళకి తెలుసు చూడండి, నాకేమో పదిహేను రోజులు అనిపిస్తుంది. కానీ ఈ పత్తేరుడు ఇక్కడ ఇంత దూరం నడుచుకుంటూ రావాలి. మా మామయ్య సంచులు మోసుడు అన్నట్టు అక్కడి వరకు. ఇప్పటిదాకా నేను చూపించిన కదా ఎడ్ల బండి వరకు సంచులు మోసుడు అనమాట. ఇంకేమైనా సంచి ఉన్నది అత్తమ్మ మేము తీసుకోవాలన్నా లేదా?
లేదు బిడ్డ, ఉన్నది
మా ఆయన
నువ్వు వర్షి ఉట్టిగా వచ్చేదానికి రాక ఎందుకు సంచి ఉన్నది అది ఉన్నదని ఎందుకు అడుగుడే నాకు అర్థం కాదు. ఇప్పుడు మోసుకుంటూ పోవాలంటే ఈ పంత పోతుంది.
లేదు, ఇప్పుడు ఓపిక లేదు అయినా కూడా
ఇక చూడండి అత్తమ్మ ఇప్పుడు శారీలు ఉంది కదా, ఇప్పుడు మళ్ళా డ్రెస్ అన్నట్టు, వ్యవసాయం డ్రెస్ అన్నట్టు. ఇది స్కిన్ కాపాడుకోవాలి ఎండ నుంచి ఇక్కడ.
ఇవన్నీ పోతాయి, పుచ్చలన్నీ పోతాయి, తిరుగుతాడు చీరలు తిరుగుతాయి, అందుకే పాయింట్ అంగి అన్నీ వేసుకుంటాము.
అవును అవును, అందుకనే ఆ పాయింట్ అంగి తలకు కూడా ఏదో ఒకటి కట్టుకోవాలి ఖచ్చితంగా.
కట్టుకుంటే
ఎండ బాగా కొడుతూ ఉంటది. సాయంత్రం ఏమో చలి బాగా పెడుతుంది, మధ్యాహ్నం ఏమో ఎండ బాగా కొడుతా ఉంది. సరే అత్తమ్మ మేము ఇంటికి పోతాం ఇక.
తిన్నారు అన్నం.
అన్నం తిని పనులు.
తినిపోతాం.
అత్తమ్మ వండిన చికెన్తో తింటా ఉన్నాము. ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నట్టు. అత్తమ్మ ఎట్లా ఉన్నా పని మీద ఉండి వండినా లేకపోతే మామూలుగా వండినా ఎట్లా వండినా సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. నిజానికి అసలు అత్తమ్మ వండిందా వండలేదా అనేది కూడా విషయం నాకు తెలియదు.
ఏ వండింది అత్తమ్మ, అమ్మనే వండింది.
అత్తమ్మనే కదా.
అమ్మనో మరి పిన్నో తెలియదు. కూడా నేను లేట్గానే లేచిన ఇవాళ.
ఆహా. బాగా ఏమైంది బాగా, బాగా ఆకలి అవుతుందా? మాట్లాడతలేవు.
ఈ తిండి పోటీలు తిని తిని ఈ అన్నం కూడా అక్కడికనే అయిపోతుంది చూడు.
అందరు పోటీ అనుకునేరు, మరి పోటీ కాదు ఇప్పుడైతే. పిట్టా
మమతక్క జున్ను జున్ను కానీ షన్ను కానీ ఇద్దరు పేర్లు ఒక వంద రెండు వందలు ఉంటాయి. ఎప్పుడే పేరుతో పిలుస్తుందో తెలియదు అన్నట్టు. అందులో మెయిన్ మెయిన్ పేర్లతో మేము పిలుస్తూ ఉంటాము. మిగతా అన్ని పేర్లు ఎప్పుడు ఏ పేరు గుర్తుకొస్తే ఆ పేరు అన్నట్టు. ఒకసారి పిట్ట, ఒకసారి రొట్ట.
మా అత్తమ్మ చూడండి చికెన్ ఉండంగా టమాటా పచ్చడి వేసుకొని తింటా ఉన్నది. టమాటా పచ్చడి అక్క కోసం ప్రేమగా ఓ పెద్ద కిలో డబ్బాల కిలో కిలో అత్తమ్మ కిలో టమాటాలు తీసుకొని పచ్చడి పెట్టుకొని వచ్చిందనమాట. అత్తమ్మకి రోజు పత్తి ఎరుడు చేయబట్టి అట్లా అక్క వాళ్ళు దబ్బున కూర వండుకున్నా ఉండకపోయినా ఆ పనికి తినబుద్ధి అయినా కాకపోయినా పచ్చడి అయితే మంచిగా తింటది అక్క అని చెప్పేసి ఓ కిలంతా పెట్టుకొని వచ్చింది. కాకపోతే కిలంతా పెట్టుకొని వచ్చి సంతోషమే కానీ ఇప్పుడు అదే పచ్చడి వేసుకొని తినడు బాగా అనిపిస్తాను. అత్తమ్మ చికెన్ వేసుకోవచ్చు కదా అత్తమ్మ,
చేసుకుంటా మంచిగా.
పచ్చడి మంచిగా ఉన్నదట. మాకు చాలా ఇష్టం అత్తమ్మ పెట్టిన పచ్చళ్ళు కానీ పొడులు కానీ మస్తు టేస్ట్ ఉంటాయి. అప్పుడు చుక్కవాళ్ళ కోసం ఎప్పుడు పెట్టేది, ఇక మేము కూడా అడిగి డబ్బాలు కాల్ చేసి వచ్చేది కదక్క.
పిన్ని పెట్టిందా పిన్ని పెట్టిందా నాకైతే పులిహోర ఇష్టం బాగా.
ఇంత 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 డబ్బాలు నిండా చేసి పంపిస్తా ఉంటది బావ కోసం. ఇక బావ నేను చేసిన టిఫిన్లు పక్కకు పెట్టి ఆ పులిహోరనే పొద్దుగాల లేవగానే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటా ఉంటాడు. ఆ డబ్బా అయిపోయేదాకా అట్లనే తింటా ఉంటాడు అనమాట, అంత ఇష్టము. మా చిన్నత్తమ్మ అయితే మస్తు మంచిగా పెడుతుంది పచ్చళ్ళు కానీ పొడులు కానీ. అట్లా ఇక అత్తమ్మ తింటా ఉన్నది. నేనైతే
నాకు వడలు ఇష్టం, పిన్ని చేసిన వాటిలో వడలు బాగా అనిపిస్తుంది.
నీకు పిన్ని చేసిన వడలనే ఇష్టం, బయట చేసే బజ్జీలు ఇష్టం, ఆ పానీపూరి బండి దగ్గర పానీపూరి ఇష్టం, తోట ప్యాసాలు వాడు ఇష్టం. ఇదే కథ అన్ని అన్ని అవే. ఏదైనా నూనెలో కొలిస్తే ఏదైనా ఇష్టమే. పిన్ని చేసే బజ్జీలే.
అక్క అన్నాక పోయి నువ్వు అజినమోటో వేసినావా వేయలేదా, మళ్ళీ అన్న కూడా ఆరోగ్యం తినేది పానీపూరి, మళ్ళీ అజినమోటో వేసినా లేదా, అజినమోటో వేయకపోతేనే తింటా నేను.
అది ఒకటి వేయకుండా ఇస్తాడా, ఏదో ఒకటి వేయలే అంటే సంబరపడుతుంది.
ఏలే అని చెప్తారు వాళ్ళు ఖచ్చితంగా. కానీ ఇక అంతే, కొన్ని ఇష్టాలు ఎప్పటికీ మారవు. అదంతే, అలా మంచి కనబడతా ఉంటాయి అవి రోడ్డు మీద ఇట్లా మనల్ని అట్రాక్ట్ చేస్తూ.
అవును,
అట్రాక్ట్ చేస్తా అంటే ఆ బో బోండాలు చూస్తుంది, టక్కడ కురుకుతుంది, టక్కడ కురికి రెండు బోండాలు టక్కని తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. వాళ్ళు తర్వాత చెప్తారు ఇవి మొన్నటి అని.
బాగుంటాడు కదా నాతో పాటే. బోనాలు అక్కడ నుంచి కనిపించినా కూడా ఇక్కడ ఒక చూపు చూస్తే ఇదే రావు అంటాడు.
బోండాలు అడిదిక్కుంటే బోండాలు అడిదిక్కుంటే నేను ఇడిది తీసుకోపోతాను, ఎందుకంటే టక్కన ఉరకగలమని.
పావో. అవును.
అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిండ్రు. మొత్తం పత్తి బస్తాలు అనేవి లోపటేస్తున్నారు అనమాట. మా వంట రూమ్ లో మొత్తం పత్తే పత్తే ఉన్నది. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిర్రా కూలోళ్ళు? వాళ్ళకి ఆటో నా అత్తమ్మ?
Auto trolley
trolley trolley charge కూడా మనమే కట్టించుడా?
మనమే కట్టించు.
మనమే కట్టించుడా? మరి ఏరి రా అత్తమ్మ ఈరోజు?
ఏ అంత ఎర్రాని వాళ్ళు వచ్చిండ్రు.
అయ్యో, అట్లాంటప్పుడు మనం లాసేనా?
లాసు
ఒక్క రోజుకి ఎంత ఎంత?
ఒక్క రోజుకు మూడు వందల ఎనభై వాళ్ళకు.
మూడు వందల ఎనభై రూపాయలా? వామ్మో.
అయినా కూడా దండుగా ఓ రామ ఒకరొకరు గింత కూడా నాలుకెళ్ళు కూడా ఎర్లే.
నాలుగు మేము వచ్చేటప్పుడు ముచ్చట్లు పెడతారు కదా మంచిగా.
ముచ్చట కూర్చుంటారు మంచిగా చెట్టు ఇడిచిపెట్టి.
షర్ట్ పెట్టి ఇంకో పాపం మామయ్య అక్కడ నుంచి ఆ కిలోమీటర్ దూరం అన్ని పత్తి బస్తాలు అన్ని మోసుడు అయిపోయినాక ఇక ఇంటికి వచ్చాడు అనమాట. అది ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మమతక్క ఉన్ను బావ ఈ ఫోటోని రీక్రియేట్ చేయబోతున్నారు అనమాట. అప్పుడు చూడండి గాలి వస్తే ఒకటేసారి ఇద్దరు కొట్టుకోబోయేటట్టే ఉన్నారు పక్కగా. ఇప్పుడు ఇద్దరు ఓ పది మంది వచ్చిన గాలే కొట్టుకోపోతుందా?
ఇప్పుడు గాలి కొట్టుకుపెట్టేస్తుందా?
సరే ఇప్పుడు రీక్రియేట్ చేస్తారట. సేమ్ అట్లా ఆ ఫోటోనే పక్కకి యాడ్ చేద్దాము. సేమ్ పెట్టుండి మరి.
ఒక నిమిషం పొడుగులు తీయాలనుకుంటా.
అప్పుడు బొట్టలేదు కావచ్చు బావ మరి.
ఏం కాదు.
ఇప్పుడు బొట్టుతో అంటే అప్పుడు కళ్ళద్దాలు కూడా ఉన్నాయి మరి.
అవునా? ఆ కళ్ళద్దాలు ఎందుకున్నాయి నీకు అప్పుడు?
నాకు రెండు జుట్లు ఉన్నాయి, నీకు కళ్ళద్దాలు ఉన్నాయి.
నాకు అప్పుడు కళ్ళు కొంచెం
అక్కకి రెండు జుట్లు వేద్దాం. నీకు కళ్ళద్దాలు ఎందుకున్నాయి?
కళ్ళు ప్రాబ్లం ఉండే కొంచెం కనిపించిపోయేది, రెండు లాగా కనిపించేది.
రెండు. ఇప్పుడు పోయిందా మరి ఆ ప్రాబ్లం?
పోయింది.
ఓకే.
కొన్ని రోజులు వాళ్ళే పైసలు లేక దాని తర్వాత పోయింది.
అప్పుడు పోయిందా? ఓకే, ఫోటో తీస్తా.